వైసీపీ నాయకుడు సోషల్ మీడియాలో CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్లపై ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేయడంతో పాటు వారి ఇంట్లోని మహిళలపైన నోరు చేసుకున్న Borugadda Anil కుమార్కు highcourt లో భారీ షాక్ తగిలింది. అంతేకాదు, highcourt కూడా ఆయనపై తీవ్రంగా మండిపడింది. ప్రస్తుతం రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న Borugadda anil తనకు బెయిల్ ఇవ్వాలని పిటిషన్ దాఖలు చేసుకున్నారు. ఈ పిటిషన్ వాస్తవానికి శుక్రవారం విచారణకు రావాల్సి ఉంది, కానీ రాలేదు. ఈ విషయాన్ని Borugadda తరపున న్యాయవాది highcourt ను ప్రశ్నించారు. బెయిల్ పిటిషన్పై విచారణ జరిగి సాధ్యమైనంత వేగంగా బెయిల్ ఇవ్వాలని కోరారు. అయితే కోర్టును, పోలీసులను కూడా మోసం చేశారని, ముందు ఆ కేసు తేలిన తర్వాతే Borugaddaకు బెయిల్ ఇచ్చే విషయంపై దాఖలైన పిటిషన్ను విచారణ చేస్తామని highcourt తేల్చి చెప్పింది. అంతేకాదు, తల్లిదండ్రులను చంపేసిన వ్యక్తి తాను అనాథనని బెయిల్ ఇవ్వమని కోరుతున్నట్టుగా ఉందని వ్యాఖ్యానించడం గమనార్హం. సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేసిన Borugaddaను 2 మాసాల కిందటే పోలీసులు అరెస్ట్ చేసి రాజమండ్రి జైలుకు తరలించారు. అయితే అప్పట్లోనే ఆయన బెయిల్ పిటిషన్ పెట్టుకున్నారు. తన తల్లికి బాగోలేదని, ఆసుపత్రిలో ఉన్నారని, చెన్నై వెళ్లి ఆమె ఆరోగ్యాన్ని మెరుగుపరిచేలా చూడాల్సిన బాధ్యత తనపై ఉందని పేర్కొన్నారు. దీంతో కోర్టు ఆయనకు బెయిల్ ఇచ్చింది. అయితే ఈ క్రమంలో Borugadda కోర్టుకు సమర్పించిన డాక్టర్ సర్టిఫికేటుపై పోలీసులకు అనుమానం వచ్చింది. తీగలాగితే డొంక కదిలినట్టుగా ఈ కేసును విచారించగా సదరు సర్టిఫికేట్ ఇచ్చిన doctor Lalitha super speciality hospital వైద్యుడు డాక్టర్ పివి రాఘవ శర్మ తాను ఆ సర్టిఫికేట్ ఇవ్వలేదన్నారు. దీంతో మరో పిటిషన్ దాఖలై Borugadda బెయిల్ రద్దయింది. ఈ క్రమంలో ఈ నకిలీ సర్టిఫికేట్ వ్యవహారం తేలిన తర్వాతే రెగ్యులర్ బెయిల్ పిటిషన్ విచారిస్తామని highcourt తేల్చి చెప్పింది. అప్పుడు కూడా Borugadda తన సత్యతలను నిరూపించుకోవాలని పేర్కొంది.